ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం నాన్న. ఈరోజు మనం ఏం చేద్దాము, టమాటా కొత్తిమీర కాంబినేషన్ తోటి పచ్చడి చేసుకుందాం నాన్న. ఇప్పుడు చలికాలం కదా, కొత్తిమీర మనకు చాలా వస్తుంది నాన్న. ఇప్పుడు ఏం చేద్దాము, టమాటా కొత్తిమీర కాంబినేషన్ తోటి పచ్చిమిర్చి పచ్చడి చేసుకుందాం. ఇది ఒక పెద్ద కట్ట నాన్న, కొత్తిమీర కట్ట శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాం. ఒక 4 టమాటాలు, 4-5 టమాటాలు, ఒక 10-12 పచ్చిమిర్చి నాన్న. ఇవి ఇట్లా ఈ పల్లీలు ఒక 2 స్పూన్లు పల్లీలు, ఒక స్పూను నువ్వులు, 7-8 ఎల్లిపాయలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక 10-12 మెంతులు, ధనియాలు ఒక స్పూను ధనియాలు, జీలకర్ర, మెంతులు, పల్లీలు, ఈ జీలకర్ర ఇవి వేయించినాను. ఈ నువ్వులు ఇవి మొత్తం వేయించిన. ఇప్పుడు ఏం చేద్దాము, ఈ కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇవి పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి. ఇప్పుడు ఈ కొత్తిమీర ఈ మూడు కలిపి వేయించుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, మనం ఒక మంచి మాట చెప్పుకుందాం నాన్న. అదేంటంటే, వర్షం చినుకులు చిన్నవిగానే ఉండవచ్చు, కానీ అవి పెద్దగా, అవి ఏకధాటిగా కురుస్తూ పెద్ద ప్రవాహంగా ఎలా మారుతాయో మనం నిరంతరంగా చేసే చిరు ప్రయత్నమే జీవితంలో పెద్ద మార్పు తెస్తుంది. ఓకేనా? ఇది మంచి మాట. బాండ్లి పెట్టుకున్నాం మనం. ఇది నువ్వులు, పల్లీలు అన్నీ వేయించుకున్న బాండ్లే పెట్టి ఈ స్పూన్ తోటి ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఏం చేద్దాం, మనం పచ్చిమిర్చి వేసేద్దాం కొంచెం. పచ్చిమిర్చి, టమాటా కూడా వేసేద్దాం. ఇది ఒక్క నిమిషం వేయించుదాం. ఇది ఒక్క నిమిషం వేయించుదాం మనం. పచ్చిమిర్చి ఒక 2 నిమిషాలు అయింది కదా, ఇప్పుడు ఏం చేద్దాం, కొత్తిమీర వేసేస్తాం. మనకి చూడడానికి ఇంత కనిపిస్తుంది కదా, మగ్గే వరకు దగ్గరికి అయిపోతుంది. ఈ రెండు మగ్గిద్దాం పెట్టి మనం ఏం చేద్దాం, కలిపేసుకుందాం. ఇది ఒక 2-3 నిమిషాలు మగ్గిద్దాం.
ఇది ఒక 2 నిమిషాలు మగ్గిద్దాం. ఈ పచ్చడి బాగుంటుంది నాన్న, చపాతీకి, దోశకు, రైస్లకు, బగారా రైస్ కూడా మంచిగా ఉంటుంది పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఏం చేద్దాం, ఇందులోనే మనం తీసుకున్న సాల్ట్ వేసేద్దాం ఒక స్పూను. మళ్ళీ అవసరమైతే వేసుకుందాం. పసుపు వేసేసుకుందాం. మూత పెట్టేద్దాము. ఈలోపు మనం ఏం చేద్దాము, పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీ చేద్దాం మనం. ధనియాలు, నువ్వులు, మెంతులు, జీలకర్ర ఇవి మిక్సీ చేసేద్దాం. అది మగ్గేలోపు ఇది మిక్సీ చేద్దాం. మనం ఇప్పుడు ఏం చేద్దాము, ఇది మగ్గిపోయింది నాన్న. కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లబడ్డ తర్వాత ఇప్పుడు నువ్వులు, పల్లీలు ఇవన్నీ మనం వేయించుకున్నవన్నీ మిక్సీ చేసినాం. ఇందులో ఏం చేద్దాము, మనం ఉంచుకున్నాం కదా మనం ఎల్లిపాయలు వేసి ఇది చల్లబడ్డ తర్వాత ఈ రెండు వేసి మిక్సీ చేసి చూపిస్తాం. ఓకే, అన్నీ కొత్తిమీర పచ్చడి మిక్సీ చేసుకున్నాను అన్నీ వేసి. ఇప్పుడు ఏం చేద్దాం, ఇది ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకున్నాం. పోపుకి ఏం చేసినాము, ఆయిల్ పెట్టినాను. సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే చూసుకొని వేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఇది ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఇవి వేసేద్దాం. పచ్చడి బాగుంటుంది నాన్న, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తినాలి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం, ఎండుమిర్చి, కరివేపాకు వేసేద్దాం.
కొత్తిమీర టమాటా పచ్చిమిర్చి కాంబినేషన్తో పచ్చడి నాన్న రెడీ. పోపు పెట్టేసుకున్నాం కదా, ఇది సూపర్ ఉంటుంది నాన్న. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి. కొత్తగా ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు నాన్న. ఇది చపాతీకి, రైస్కు, జొన్న రొట్టెకు, దోశ కూడా సూపర్ ఉంటుంది నాన్న. ఇడ్లీ కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది.